గారు మాకు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. మేమిద్దరము Josyula Sisters. నా పేరు లక్ష్మి, తన పేరు సుశీల. భూ కైలాస్ సినిమాలో ఘంటసాల గారు గానం చేసిన పాటకి ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు నటించారు. ఇప్పుడు ఆ పాటని పాడతాం.
దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకరపుర హర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకరపుర హర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన దురిత విమోచన ఫాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. కరిచర్మాంబర సాంబదిగంబర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో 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 నమో.
నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో, నారద హృదయ విహారీ నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో. పంకజ నయనా పన్నగ శయనా ఆ పంకజ నయనా పన్నగ శయనా పంకజ నయనా పన్నగ శయనా శంకర వినుత నమో నమో, శంకర వినుత నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నమో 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 నమో.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిలీజ్ అయింది. సంగీతం జోసెఫ్ కృష్ణమూర్తి, గీత రచయిత సి నారాయణ రెడ్డి, నేపథ్యగానం ఘంటసాల సుశీల.
అమ్మో, సుశీల మా చెల్లెల పేరు కూడా బాగుంది. నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే.
తరింతును నీ చల్లని చరణముల నీడలోన, తరింతును నీ చల్లని చరణముల నీడలోన, పూలదండవోలే కర్పూర కలికవోలే, కర్పూర కలికవోలే.
ఎంతటి నెరజాణవో నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజాణవో నా అంతరంగమందు నీవు, కలకాలం వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందువటే.
నామదియే మందిరమై నీవే ఒక దేవతవై, నామదియే మందిరమై నీవే ఒక దేవతవై, వెలసినావు నాలోనే కలసిపోదు నీలో, కలసిపోదు నీలో.
ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం, నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి,
నన్ను దోచుకొందువటే. ఇప్పుడు తోడికోడళ్ళు సినిమాలో ఆత్రేయ గారు రచించిన ఒక మంచి పాట. ఈ పాట ఆత్రేయ గారు సినిమా గురించి వ్రాసినది కాదు, కానీ దుక్కిపాటి మధుసూదనరావు గారు ఈ పాటను విని తోడికోడళ్ళు సినిమాలో పొందుపరిచారు. ఇందులో ఆత్రేయ గారు గని కార్మికులు పడిన కష్టాల నుంచి చలువరాళ్లు ఎలా వచ్చాయని బాగా చెప్పారు. ఇంకా చేనేత కార్మికుల నైపుణ్యంతో జిలుగ జిలుగు వెలుగుల చీరలు నేశారని చక్కని పదజాలంతో వివరించారు. నేపథ్యగానం ఘంటసాల గారు. ఇప్పుడు మా సుశీల చెల్లమ్మ పాడుతుంది. పాడమ్మ.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, వారి బుగ్గల నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, నిలుచి విను నీ బడాయి చాలు, తెలుసుకోయి నిజానిజాలు.
చలువరాతి మేడలోనా కులుకుతావే కుర్రదానా, చలువరాతి మేడలోనా కులుకుతావే కుర్రదానా, మేడగట్టిన చలువారాయి ఎలా వచ్చెనో చెప్పగలవా? కడుపు కాలే కష్టజీవులు ఒడలు విరచి గనులు తొలచి, కడుపు కాలే కష్టజీవులు ఒడలు విరిచి గనులు తొలచి, చెమట చలువను చేర్చి రాళ్లను తీర్చినారు తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదానా, నిలిచి విను నీ బడాయి చాలు తెలుసుకోయి నిజానిజాలు. గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదానా, గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదానా, జిలుగు వెలుగుల చీర శిల్పం చి ఎలా వచ్చెనో చెప్పగలవా? చిరుగు పాతల బరువు బ్రతుకులా నేతగాళ్లే నేసినారు, చాకిరొకరిది సౌఖ్యమొకరిది సాగదింకా తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదానా, నిలిచి విను నీ బడాయి చాలు తెలుసుకోయి నిజా నిజాలు. నమస్తే.
Thank you.
మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదములు.